हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే మేకలు సిరోహి జాతికి సంబంధించిన మేకలు. అలాగే బ్రదర్ దగ్గర మనకు సిరోహి, సోజాత్, బీటల్, గుజారి, తోతాపరి, బార్బరీ వంటి మేక జాతికి సంబంధించినటివి మేకలు అనేటివి హోల్సేల్లో ఇస్తున్నారు. అలాగే గొర్రెలు కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించి ధరలు అనేటివి వేరేగా ఉంటాయి. గొర్రెలకు సంబంధించి ఈ మేకల జాతికి సంబంధించిన ధరలు అనేటివి వేరే రకంగా ఉంటాయి. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి చాలా దూరంలో ఉందండి. ఆర్కే గోట్ ఫామ్ అనేసి రాజస్థాన్ నుంచి ఉంది. ఇది నవా సిటీ, నాగూర్ డిస్టిక్ నుంచి ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తానంటున్నారు. సో బ్రదర్ చెప్పిన రిక్వెస్ట్ ఏంటంటే హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. తెలుగు, తమిళ్, కన్నడ ఏమీ రాదు. హిందీ తెలిసిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి చెప్పినారు. అలాగే మీకు పది ఐదు తీసుకుని రావాలంటే అవి కష్టం అవుతుంది కొద్దిగా. మీరు బల్క్లో వంద నూట యాభై కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసుకునేసి దాని తర్వాత మీరు బేరాలు అనేటివి చేసుకునేసి తీసుకుని రావచ్చు. సో ఇక్కడ కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలుగా చెప్పినారండి. Per K G two fifty rupees live weight. అక్కడి నుంచి మనకు రావడం దూరం ఉంది కాబట్టి మీరు పది ఐదు ఇరవై అనేది మీకు కష్టమైపోతుంది. ఒక వంద నూట యాభై అలా తీసుకోవాలనుకునే వాళ్ళకు మార్కెట్ బాగుంటుంది. ఆర్కే గోట్ ఫామ్, రాజస్థాన్, నవా సిటీ, నాగూర్ నుంచి. సో హోల్సేల్స్లో అనేది ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. వినోద్ నాయక్ బ్రదర్ పేరు వచ్చేసి. సో సిరోహి, సోజాత్, బీటల్, గుజారి, తోతాపరి, బార్బరీ అంటే మేక జాతికి సంబంధించినట్టున్నాయి. ఈ గొర్రెలు అయితే మీరు వీడియోలో అయితే చూసారో గొర్రెలు, ఆ గొర్రెలు ఉన్నట్టున్నాయి. గొర్రెల జాతికి నాకు తెలిసి రేట్ తక్కువగానే ఉంటుంది, ఇంకా తక్కువ ఉంటుంది రెండు వందల యాభై కంటే కూడా. సో ఇక్కడ మనకు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పర్ కేజీ లైవ్ వెయిట్గా చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోవడం మంచిదండి. ఇంత దూరం నుంచి పెట్టకుండా మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి కాల్ చేయవచ్చు. సో బ్రదర్కి హిందీ, ఇంగ్లీష్ తప్ప వేరే భాష రాదు, వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి మరీ మరీ చెప్పారు.